హాయ్ అండి, welcome to our channel Dumpeti Ammulu bunny. నేను ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. నాకు మా తాతయ్య కలిశారు. ముద్రబెండ యొక్క విత్తనాలు పౌడర్ చేసుకుని వాడటం వలన చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని మా తాతయ్య చెప్పారు. మీ అందరి కోసం ఈ వీడియో చేశారు. మీకు నచ్చితే ఒక లైక్ చేసి వీడియో చూసేయండి.
కాయలను మనం గమనించక ఇది ఏదో చెట్టు గడ్డి, ఈ చెట్లు గొర్రెలు గొర్రెలు మేకలు బర్రెలు తింటాయి, ఇవి ఏది కాదని మనం దీన్ని గమనించకపోతున్నాం. దీని వలన మానవునికి ఎంత మంచి పని అవుతుందంటే ఈ మోకాళ్ళ నొప్పులు, ఈ పాదాల నొప్పులు, ఏళ్ళు నరాలు, కిడ్నీ వాపులు, ఇగో ఇట్లా పచ్చిగా ఉన్నప్పుడు పచ్చగా కాయలు కనబడతాయి. ఎండినాక ఇలాగ అవుతుంటే వీటిని నలిపి ఇట్లా తెంపుకొచ్చుకొని కొంచెం ఎండబెట్టి ఇళ్ళకెళ్ళి ఇత్తులు వెళ్ళేటట్టు ఇలాగ ఇత్తులు వెళ్తాయి. ఇగో ఈ ప్రకారంగా ఉంటాయి. గట్టిగా అయితే ఇవి కొద్దిగా ఒకరోజు ఎండదాకా ఎండబెట్టి గ్రైండర్లు వేసి అత్తరగాలం వల్ల పట్టుకొని దాన్ని మంచిగా తీసి పొట్టులాగా ఏం దుమ్ము లేకుండా మామూలుగా మంచిగా చేసి ఈ పొడిని ఒక దాంట్లో గాజు గాజు గిలాస కానీ గాజు గిలాస కానీ ఏ గిలాసులో అయినా మంచిది, స్టీల్ కానీ అలా పోసి మంచిగా దాచిపెట్టుకొని వేడి నీళ్ళు చేసుకొని వేడి నీళ్ళల్లో ఒక చెంచా కానీ ఒక పావు చెంచా కానీ చెంచా మీద కొంచెం మీద కూడా ఇంకా కొంచెం వేసుకున్నా పర్వాలేదు. అది వేసుకొని నీళ్ళల్లో మంచిగా తాగబుద్ధి కాకపోతే, మీకు మింగబుద్ధి కాకపోతే దాంట్లో కొంచెం ఇంత చిన్న చిటికెడంత చక్కెర వేసుకొని కలుపుకొని అయినా తాగవచ్చు. కాకపోతే కొద్దిగా బెల్లం చుక్క వేసుకొని కలుపుకొని అయినా తాగవచ్చు. అది రోజు ఒక పూట పరిగడుపున తాగి ఒక గంట సేపు రిలీఫ్గా ఏం తినకుండా ఉంటే తర్వాత చాయ్ తాగచ్చు, పాలు తాగచ్చు, ఏటన్నా పోవచ్చు, ఏమన్నా పని చేయవచ్చు. కిడ్నీ వాపులు కానీ తప్పకుండా మనం హాస్పిటల్ పోతే వేలు వేలు పెట్టినా కూడా మందులు తీసుకుంటారు. అది ఒక్క రోజు, నాలుగు రోజులు, మూడు రోజులు ఐదు వరకు నొప్పులు మళ్ళీ ఎప్పటి రోజు నొత్తూనే ఉంటాయి. ఇది తప్పకుండా విత్తనాలు తీసుకొని భద్రపరుచుకొని ఈ మాదిరిగా చేసి ఇత్తులు ఇట్లా తీసుకొని నలిచే ఉపాయం చేసి కాయను కూడా ఎండబెడితే ఇత్తులు తొందరగా రాలుతాయి. లేకపోతే ఈ పొలాలకి వెళ్ళి ఇత్తులు రాయి రాలయి. దీన్నే ముద్ర బెండ అంటారు దీన్ని. ఈ ప్రకారంగా ఇత్తులు మంచిగా నూరుకోవాలి మెత్తగా. ఎంత మంచిగా మెత్తగా ఉంటే అంత మంచిది. నీళ్ళల్లో మీకు అంత మంచిగా కలుపుతుంది. తాగితే పెయికి మంచిగా ఇముడుతుంది. ఇది ఏంటిది కాదు, చాలా మంచిది ఇది. ఇది ఏంటిదో అట్టిది అని అనుకుంటే మాత్రం మీకు అట్టిది అనిపిస్తుంది. కానీ హాస్పిటల్కి పోతే ఎంత ఖర్చు అవుతుందో చూడు. గోళీలు వాడితే ఈ నొప్పులు ఇట్లా నేను వాడి కూడా చూసిన నొప్పులు మళ్ళీ వారం రోజుల తర్వాత మళ్ళీ నొత్తనే ఉంటాయి. ఇలా మోకాళ్ళ పొడిగా ఉండి పదం లేక ఈ పద వీటితో మాత్రం మనిషికి మంచి షేపుగా పనిచేస్తాయి. ఇవి చూడు, మీకు నమ్మకం అనిపిస్తేనే తినండి, లేకపోతే ఇవి బాగలేదంటే వదిలిపెట్టండి. ఇవి చూడు, ఒక్క రోజు రెండు రోజులు ఏం తగ్గలేదని అనుకుని కాదు, పది పదిహేను రోజులు వాడి చూడండి. దీనికి ఏం పైస లేదు, మీరేం ఖర్చు పెట్టే లేదు, దూరం పోయి తెచ్చుకునే లేదు. ఈ విత్తనాలు మంచిగా ఎండబెట్టుకోండి. వీటిని మెత్తగా నూరి అది పొడి అలా దాచిపెట్టుకోరు. ఒక దానిలో మంచి పదం లేని దానిలో దాచిపెట్టుకొని రోజు ఒక చెంచా తీసుకొని గిలాసులు వేసుకొని వేడి నీళ్ళు పోసుకొని మీకు అట్టి ఇది పుల్లగా ఉన్నది, చేదు ఉన్నది, పులుపు ఉన్నది, సత్తుకునే ఉంటుంది. చెట్లు గుర్తుంచుకోరు. ఇక పూత ఇట్లా వస్తుంది, పూత ఈ ప్రకారంగా పూత వస్తుంది. ఇది ఏందో చెట్టు కాదు, ఇక కాయ. ఈ కాయను గుర్తు ఉంచుకోరు దీన్ని. ఇది ఎండిన తర్వాత కాయ ఇట్లా వలిగిద్ది, ఇండ్లకి వెళ్ళి ఇత్తులు వెళ్తాయి. ఇగో ఇట్లా దులుపుకోవాలి కొద్దిగా ఎండినాక రెండు రోజులు ఎండబెడితే దులిపితే ఇగో ఇట్లా రాలుతానే. వీడియో నచ్చినట్టు అయిందంటే ఇది దీన్ని మీరు లైక్ చేయండి, వాడండి, ఇంకా నలుగురికి పంపించండి.